Breaking news, breaking news, breaking news. మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి NTPC under graduate level పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అనేది రావడం జరిగిందండి. మరి ఎన్టీపీసీకి సంబంధించి అండర్ గ్రాడ్యుయేషన్ లెవెల్ పోస్టులకు సంబంధించి సిలబస్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంది, దీని యొక్క ప్రొసీజర్ గురించి మనకి date of submission for the applications అనేటువంటివి వీటి గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. అలానే ఇందులో ఉన్నటువంటి సిలబస్, ఇందులో మనకి సబ్జెక్ట్స్ ఏమొస్తాయి, ఏ చాప్టర్స్ మనము ప్రిపేర్ అవ్వాలి అనే దాని గురించి కూడా ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. ఒకసారి మీరు ఆ న్యూస్ను ఒకసారి మీరు గమనించగలరు. Government of India, Ministry of Railways, Railway Recruitment Board నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ అండి. సో ఇక్కడ మీరు ఆ నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ని గమనించాలి. సో ఒకసారి మనము ఈ టేబుల్ గమనిద్దాం. సెంట్రలైజ్డ్ ఎంప్లాయ్మెంట్ న్యూస్ నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ అండి ఇది మనకి. So recruitment of NTPC. So ఇక్కడ ఉండి non technical popular category under graduate లెవెల్కి సంబంధించినటువంటి నోటిఫికేషను. సో ఇక్కడ మనకి దాని గురించి ఇన్ డీటెయిల్డ్గా చూద్దాం. Date of inductive notice in employment news. మనకు ఆల్రెడీ అంతకుముందు ఎంప్లాయ్మెంట్ న్యూస్లో దీని గురించి మనకి ఇవ్వడం జరిగిందండి. సో మీరు గమనిస్తే అక్టోబర్ 4వ తారీఖే దీని గురించి మనకి డీటెయిల్డ్గా ఇచ్చారు. సో ఇప్పుడు చూడండి, opening date of online applications. So online applications అనేవి మనకి అక్టోబర్ 28 నుంచి మనకి సో online అప్లికేషన్స్ అనేవి ఓపెన్ అవుతున్నాయి. Closing date for submission of online application. మరి online అప్లికేషన్ మీరు క్లోజింగ్ డేట్ వచ్చేసరికి నవంబర్ 27వ తారీఖుతో మనకి లాస్ట్ డేట్. అలా నెక్స్ట్ చూడండి, last date for application fee payment for the submission of the applications. మీరు అప్లికేషన్స్ ఫీజు అనేటువంటిది పేమెంట్ చేసుకోవడానికి మరో 2 రోజులు ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. అంటే నవంబర్ 29వ తారీఖు వరకు కూడా మీరు ఫీజు అనేది పేమెంట్ చేసుకోవచ్చండి. అలానే ఈ అప్లికేషన్కి సంబంధించినటువంటి కరెక్షన్స్ ఏవైనా కానీ ఉన్నట్లయితే ఆ కరెక్షన్స్ అనేవి మీరు కరెక్ట్ చేయడానికి మనకి ఇక్కడ డేట్స్ ఇవ్వడం జరిగింది. సో 30వ తారీఖు నుంచి మనకి సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి చూడండి 9వ తారీఖు, ఓకేనా. మనకి నవంబర్ 30వ తారీఖు నుంచి సో మీరు వచ్చేసరికి డిసెంబర్ 9వ తారీఖు వరకు కూడా మీరు ఆ అప్లికేషన్లో ఉన్నటువంటి కరెక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటిని మీరు కరెక్ట్ చేసుకోవచ్చండి. Next dates during which eligible scribe candidates must provide their subscribe details in the application అని చెప్పేసి అని అన్నాడు. సో ఇక్కడ ఉండి మళ్ళీ మనకి ఏమన్నాడంటే dates during which eligible scribe candidates must provide their scribe details in the application portal. So మరి దీనికి సంబంధించి మనకి సో ఒకసారి ఇక్కడ డేట్స్ని గమనించాలి. సో దీనికి సంబంధించి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో, ఆ ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో సో దాన్ని కంపల్సరీగా మనకి డేట్స్ కూడా గమనించాలి. డిసెంబర్ 10 నుంచి నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి డిసెంబర్ 14వ తారీఖు వరకు కూడా సో ఇక్కడ మనకి అప్లికేషన్కి సంబంధించినటువంటి డేట్స్ ఏవైతే ఉన్నాయో సో దాన్ని మీరు ఫాలో అవ్వచ్చండి. ఏమన్నాడు? Dates during which eligible scribe candidates must be provide their scribe dates details in the portal. అంటే దీనికి సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో సో దానికి సంబంధించి అప్లికేషన్ ఫామ్స్ ఏవైతే ఉంటాయో సో దాన్ని మీరు సో ఇక్కడ వచ్చేసరికి 10వ తారీఖు నుంచి మీరు 14వ తారీఖు వరకు కూడా సో అప్లికేషన్ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మీకు ఫైనలైజ్ చేస్తారు. ఓకే, నెక్స్ట్ వన్ మరొకసారి మళ్ళీ నెక్స్ట్ మీరు ఈ టేబుల్ గమనించాలి. సో ఇది కూడా మనకి ఇంపార్టెంట్ టేబుల్. ఇందులో ఉన్నటువంటి మొత్తం పోస్టుల సంఖ్య కానీ మీరు గమనిస్తే మనకి ఇక్కడ సో ఈ నెంబర్ గుర్తుపెట్టుకోండి. సో ఇందులో మొత్తం పోస్టుల సంఖ్య వచ్చేసరికి 3058 పోస్టులు ఇవ్వడం జరిగిందండి. కానీ ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్కి సంబంధించి మనకి మొత్తం పోస్టుల సంఖ్య 3058 పోస్టులు ఇవ్వడం జరిగింది. ఇందులో చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసరికి కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ అనేటువంటి కానీ తీసుకున్నట్లయితే మనకి సో ఇందులో వచ్చేసరికి మొత్తం పోస్టులు అనేవి 2424 పోస్టులు ఇచ్చారు. ఇక్కడ ఒకసారి మీరు గమనించాలి, ఇవి మనకి టికెట్ క్లర్క్ అనేటువంటి ఏవైతే ఉన్నాయో కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ పోస్టులు వచ్చేసరికి 2424. అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ వచ్చేసరికి 394 పోస్టులు. అలానే జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ వచ్చేసరికి 163 పోస్టులు. అలానే నెక్స్ట్ ట్రైన్స్ క్లర్క్ వచ్చేసరికి 77 పోస్టులు. అంటే ఇవన్నీ కూడా క్లర్క్ పోస్టులేనండి. కాబట్టి వాటికి సంబంధించి మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, మొత్తం అన్నీ కూడా మనకి 3058 పోస్టులు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మరొకటి ఏంటి అంటే మరొక మెయిన్ ఇంపార్టెంట్, సో ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా గమనించాలి. ఈ పోస్టులన్నిటికీ కూడా 18 నుంచి 30 సంవత్సరాల వరకు మనకి ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఏజ్ అనేటువంటిది మనకి 18 నుంచి 30 సంవత్సరాలు అనేటువంటిది సో తీసుకోవడం జరుగుతుంది. సో యాజ్ యూజువల్గా మనకు వచ్చేసరికి రిజర్వేషన్ అనేవి మనకి వర్తిస్తాయండి. సో ఒకసారి మనము ఈ ఏజ్ రిలాక్సేషన్ గురించి ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఏజ్ లిమిట్ గురించి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఒకసారి మీరు గమనించాలి. సో ఇంతకుముందే చెప్పాం మనం 18 to 30, 18 నుంచి 30 సంవత్సరాల వరకు జనరల్ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏజ్ అనేటువంటిది అలా ఉంటుంది. మరి దీనికి సంబంధించి మనకి మిగతాయి కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. మనం చెప్పాం ఎస్సీ అండ్ ఎస్టీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి సో 5 years extra ఉంటుంది. ఓబీసీ నాన్ క్రిమియర్ లేయర్కి 3 years extra ఉంటుంది. అంటే రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా వర్తిస్తాయండి. మరి ఇక్కడ ఉండే ఏజ్ లోవర్ ఏజ్ లిమిట్ అనేటువంటిది కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకేనా, లోవర్ ఏజ్ లిమిట్ అనేది కానీ మీరు గమనిస్తే ఆ అభ్యర్థి కంపల్సరీగా మీరు 2008 సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి జూన్ 1వ తారీఖు కల్లా మనకి సో ఇక్కడ లోవర్ ఏజ్ లిమిట్ అంటే మనకి ఎంత ఉండాలి చెప్పండి, మనకి 18 years ఉండాలి అని చెప్పేసి అని అంటున్నారు. అదే కానీ మనం ఇక్కడ అంటే ఈ డేటుకు పుట్టి ఉండాలి. లేదనుకోండి మనం ఇక్కడ ఈడబ్ల్యూఎస్ కానీ తీసుకున్నట్లయితే మనకి సో అది కంపల్సరీగా మనకి ఏం చేశాడు 1996 సో ఇక్కడ వచ్చేసరికి జనవరి 2వ తారీఖు కటాఫ్ పెట్టాడు. ఓబీసీ నాన్ క్రిమియర్ లేయర్కి వచ్చేసరికి 1993 జనవరి 2వ తారీఖు అనేది కటాఫ్ అండి. అలానే ఎస్సీ అండ్ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించి 1991 సో జనవరి 2వ తారీఖు అనేది మనకి కట్ ఆఫ్ డేట్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి గ్యారంటీగా వర్తిస్తాయి. సో అవి కూడా మీరు ఫాలో అవ్వండి. సో ఒకసారి మనం ఇక్కడ రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా గమనించాలండి. Scheme of the recruitment process అనేది మనకి ఎలా జరుగుతుంది, స్కీమ్ ఆఫ్ the exam ఎలా ఉంటుందనే దాని గురించి కూడా చూద్దాం. So only online applications through any of the official website of the RRBs is required to submit by the candidate అన్నాడు. కంపల్సరీగా అప్లికేషన్స్ అనేవి మీరు online అప్లై చేయవలసి ఉంటుంది. సో ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో వచ్చేసరికి మనకి CBT test, computer based aptitude test అనేటువంటిది మనకి ఫస్ట్ స్టేజ్ అనేటువంటి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మళ్ళీ సిబిటి టెస్ట్ మనకి సెకండ్ స్టేజ్ ఉంటుంది. అంటే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ అనేటువంటి కండక్ట్ చేస్తున్నారండి. అంటే మనకి ఇక్కడ ఆబ్జెక్టివ్ టైప్లో టెస్ట్ అనేవి మనకి రెండు ఉంటాయి. తర్వాత ఏమవుతుంది ఇక్కడ మనకి computer based typing skill test, ఓకేనా, CBT-ST అనేటువంటి టెస్ట్ ఉంటుంది. దాని తర్వాత వచ్చేసరికి మనకి ఇక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషను, మెడికల్ ఎగ్జామినేషన్ అనేటువంటిది ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. అంటే ఈ ఎగ్జామ్ను మీరు క్రాస్ చేయాల్సింది అంటే ఫస్ట్ చేయాల్సింది ఏంటి అంటే CBT 1 and CBT 2 అనేది మీరు క్రాస్ చేయాల్సి ఉంటుంది. సో దాని తర్వాత మనకు వచ్చేసరికి ఇక్కడ కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేటువంటిది మనకి టైపింగ్ టెస్ట్ అండి. సో టైపింగ్ టెస్ట్ ఉంటుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. కాబట్టి ఇది మనకి ప్రాసెస్. మరి దీనికి సంబంధించి మరి ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఒకసారి మీరు ఈ టేబుల్ కూడా గమనించాలి. సో ఇదేంటి అంటే మనకి CBT 1 అండి. సో ఒకసారి మీరు గమనించండి, CBT 1కు సంబంధించి కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్కి సంబంధించి so first test, so CBT 1. మరి ఇది ఏమవుతుందంటే సో ఎగ్జామ్ వచ్చేసరికి టోటల్గా 90 మినిట్స్ ఉంటుంది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఏమో 100 క్వశ్చన్స్ అండి. కానీ ఇక్కడ మీరు గమనించాల్సింది CBT 1లో మొత్తం మనకి సో 90 మినిట్స్ అనేది ఎగ్జామ్ జరుగుతుంది. అంటే 1.5 hour. Total number of questions వచ్చేసరికి 100 క్వశ్చన్స్ ఉన్నాయి. అలానే ఇక్కడ మీరు గమనిస్తే జనరల్ అవేర్నెస్లో వచ్చేసరికి 40 మార్క్స్ ఇచ్చాడు. అలానే నెక్స్ట్ ఇక్కడ 30 మార్క్స్ ఏమో మ్యాథమెటిక్స్, అలానే నెక్స్ట్ ఇక్కడ 30 మార్క్స్ ఏంటి అంటే రీజనింగ్ అండి. అంటే CBT 1లో వచ్చేసరికి మనకి సో ఏమవుతుంది, general awareness, mathematics, reasoning 3 subjects మాత్రమే ఉన్నాయి. మరి ఇందులో నెగిటివ్ అనేటువంటిది కూడా వర్తిస్తుంది, 1/3 నెగిటివ్ కూడా ఇచ్చాడండి ఇక్కడ మనకి. సో దాన్ని కూడా మీరు గమనించాలి. ఈ CBT 1 qualify అయినటువంటి వాళ్ళకి నెక్స్ట్ CBT test అనేటువంటిది ఉంటుంది. మరి దానికి సంబంధించినటువంటి కూడా మనం ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాము. మరి దానికి వెళ్ళే ముందు మరి ఈ CBT 1లో ఉన్నటువంటి సిలబస్ను కూడా గమనించాలి మీరు. సో ఈ సిలబస్ కానీ తీసుకుంటే ఫస్ట్ మ్యాథమెటిక్స్లో number system, decimal fractions, LCM, HCF, ratio and proportions, percentage, mensuration, time and work, time and distance, simple and compound interest. So ఇక్కడ ఉండి లాస్ట్లో ఏమన్నాడు, ఎక్సెట్రా అని చెప్పేసి అన్నాడు. అంటే టోటల్గా ప్యూర్ మ్యాథ్స్ అండ్ అర్థమెటిక్ అనేది మీరు కంపల్సరీగా తెలుసుకోవాల్సిందే.
అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఇక్కడ జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్కి సంబంధించి కూడా మనకి ఇక్కడ సో లాస్ట్లో మీరు గమనిస్తే ఎక్సెట్రా అని చెప్పేసి అన్నాడు. అంటే మనకి రీజనింగ్లో ఉన్నటువంటి verbal reasoning, non verbal reasoning, logical reasoning, so అవి కూడా తెలుసుకోవాల్సిందే. సో ఇక్కడ కంపల్సరీగా మనకి కొన్ని చాప్టర్స్ ఇలా ఇచ్చారండి. ఎనాలజీస్ అని, నెక్స్ట్ ఆల్ఫా మెడికల్ సిరీస్ అని చెప్పేసి, coding and decoding, mathematical operations, similarities and differences, relationships అంటే బ్లడ్ అండ్ బ్లడ్ రిలేషన్స్ అండి, analytical reasoning, syllogisms, logical Venn diagram, puzzles, data sufficiency, statement and conclusions, course of action, decision making, maps and interpretation of gaps అంటే నాన్ వెర్బల్ రీజనింగ్. అంటే టోటల్గా లాజికల్, నాన్ వెర్బల్, వెర్బల్ మొత్తం కూడా చదువుకోవాల్సిందే. మరి అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి దీనికి సంబంధించి మనకి జనరల్ అవేర్నెస్లో సో ఒకసారి ఉండి జనరల్ అవేర్నెస్లో వచ్చేసరికి మరి సిలబస్ ఏముందని చూస్తే current events of national and international importances అంటే ఇవి మనకి కరెంట్ అఫైర్స్కి సంబంధించినవండి. ఇందులో games and sports, art and culture, Indian culture, literature, moments, place of Indian, so general science and life science up to 10th CBT అన్నాడు. సో ఇక్కడ వచ్చేసరికి ఏం లేదండి, టోటల్గా మనకి జనరల్ అవేర్నెస్లో ఉన్నటువంటి పాలిటీ కానీ, ఎకానమీ కానీ, జాగ్రఫీ, సో ఇవన్నీ కూడా మనకి దీంతోపాటు జనరల్ సైన్స్ ఇవి కూడా మీరు చదువుకోవాల్సిందే. కాకపోతే స్టాండర్డ్ ఏమంటున్నాడు అంటే ఇందులో మనకి సో 10th standard వరకు మాత్రమే ఇస్తారని చెప్పేసి అని అన్నాడండి. కాబట్టి మిగతా ఇదిగోండి మనకి సో ఏం చేశాడు, మిగతా పాలిటీ అనేటువంటిది ఎన్విరాన్మెంట్ ఇష్యూస్ కానీ మొత్తం టోటల్గా మనకి సిలబస్ ఇలా ఇచ్చారు. మరి ఈ CBT 1ను క్రాస్ చేసిన తర్వాత సో మీరు నెక్స్ట్ సెకండ్ స్టేజ్ వచ్చేసరికి CBT 2 అండి. కంప్యూటర్ బేస్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేది మనకి సెకండ్ స్టేజ్ అనేది ఉంటుంది. ఇందులో టోటల్గా మనకి 90 మినిట్స్ అనేది ఎగ్జామ్ జరుగుతుంది. సో ఇది కూడా 1.5 అవరే ఎగ్జామ్. కానీ ఇక్కడ టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎన్ని అంటే 120 క్వశ్చన్స్ ఉంటాయి. మరి ఈ 120 క్వశ్చన్స్లో వచ్చేసరికి ఫస్ట్ మనకి జనరల్ అవేర్నెస్లో 50 క్వశ్చన్స్, మ్యాథమెటిక్స్లో వచ్చేసరికి 35 questions, next general intelligence and రీజనింగ్లో 35 questions ఉంటాయండి. మీరు CBT 1 గమనిస్తే 100 క్వశ్చన్సే ఇచ్చారు, బట్ ఇక్కడ మాత్రం 120 క్వశ్చన్స్ ఉంటాయి. టైం మాత్రం సేమ్ అన్నది, అది అక్కడ 1.5 అవరే, ఇక్కడ కూడా 1.5 అవరే ఇచ్చారు. మరి దీనికి సంబంధించి కూడా మీరు ఒకసారి గమనించాల్సింది ఏంటి అంటే 1/3 అనేది మనకి సో నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది అని కూడా ఇచ్చారండి. మరి దీని గురించి కూడా మనం ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఇక్కడ CBT 2లో కూడా మనకి సో సబ్జెక్ట్స్ సేమ్ అవేనండి, mathematics, general intelligence and reasoning, general awareness. కాబట్టి మళ్ళీ అవే ఇచ్చారు సిలబస్, ఒకసారి గమనించండి, సేమ్ అదే సిలబస్ మళ్ళీ. ఓకేనా? Number system, decimals, fractions, LCM, HCF, ratio and proportions, percentage, mensuration, time and work, time and distance, so etcetera అని చెప్పేసి అన్నాడు లాస్ట్లో. అంటే ఇక్కడ మనకి ప్యూర్ మ్యాథ్స్ అండ్ అర్థమెటిక్ అనేది టోటల్గా నేర్చుకోవాల్సిందే. అలానే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ గమనిస్తే సో ఇక్కడ కూడా సేమ్ అవే ఇచ్చాడు సిలబస్. మళ్ళీ మనకి CBT 1కి CBT 2కి డిఫరెన్స్ ఏం లేదు, సిలబస్ అదే సేమ్ కాబట్టి సేమ్ అలానే ఉంటుంది. క్వశ్చన్ పేపర్ అనేది మనకి అదే ప్యాటర్న్లో ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా ఇక్కడ కూడా మీరు ఏం చేస్తారంటే verbal reasoning, non verbal reasoning, logical reasoning తెలుసుకోవాల్సిందే.
అలానే జనరల్ అవేర్నెస్లో కూడా అంతేనండి, polity, geography, history, economy, so current affairs, next general science, environmental science. So టోటల్గా సిలబస్ మొత్తం ఇచ్చారండి లాస్ట్లో, మీరు గమనించాలి. కాబట్టి ఇలా మొత్తం టోటల్ సిలబస్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి, సో నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత మనం చెప్పామండి ఇక్కడ computer based typing skill test అని చెప్పేసి అని అంటాం. ఓకే, ఇక్కడ ఉండి టైపింగ్ స్కిల్ టెస్ట్ అనేటువంటిది కూడా ఉంటుంది. మరి ఈ టైపింగ్ స్కిల్ టెస్ట్తో పాటు మరొకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ CBT 1 and CBT 2కి సంబంధించి నార్మలైజేషన్ ప్రాసెస్ కూడా ఉంటుంది మార్క్స్లో. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనకి ఏమన్నాడు, short listing of candidates for various stages shall be based on the normalised marks obtained by them whenever CBT is conducted in multi sections for the same syllabus. ఇదే సిలబస్లో మనకి నెంబర్ ఆఫ్ షిఫ్ట్లు ఉంటాయి కాబట్టి కంపల్సరిగా ఏ రోజు జరిగినటువంటి పేపర్కి ఆ రోజు కంపల్సరీగా మనకి నార్మలైజేషన్ ప్రాసెస్లో మార్క్స్ ఇస్తారండి. అలానే ఇది అయిపోయిన తర్వాత మనకి వచ్చేసరికి ఇక్కడ టైపింగ్ స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది. మరి ఆ స్కిల్ టెస్ట్కి సంబంధించి కూడా ఒకసారి మీరు ఇక్కడ గమనించాలి. మరి ఆ స్కిల్ టెస్ట్కి సంబంధించి మనకి ఇక్కడ ఎలా వస్తుందనేది చూసినట్లయితే మనకి ఇక్కడ వచ్చేసరికి, సో ఇందులో చూడండి మనకి ఏమన్నాడండి, first of all so for the post of the junior clerk cum typist, accounts cum typist అనేటువంటిది ఏదైతే ఉంటుందో సో దానికి సంబంధించి ఓకేనా, ఇందులో మనకి అన్ని పోస్టులు కాదు, మీరు గమనించాల్సింది junior clerk cum typist. Next ఏమన్నాడు, అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్. అంటే ఇందులో గ్యారెంటీగా మనకి ఏమవుతుంది, టైపిస్ట్ అన్నారు కాబట్టి కంపల్సరీ మనకి టైపింగ్ అనేది ఉండాలి కాబట్టి సో దీనికి సంబంధించి మనకి సిబిటి సో టైపింగ్ టెస్ట్ అనేటువంటిది, సో టైపింగ్ స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. సో మరి ఈ స్కిల్ టెస్ట్ అనేటువంటిది మనకి సో మీరు గమనించాల్సింది ఏంటి అంటే, సో ఇక్కడ లాంగ్వేజెస్ కానీ గమనించినట్లయితే మనకి ఇంగ్లీషెస్, సో ఇందులో ఇంగ్లీష్లో కానీ లేదా హిందీలో కానీ ఉంటుందండి మనకి. ఓకేనా, అక్కడ మీరు గమనించాలి లాంగ్వేజెస్ వచ్చేసరికి మనకి ఇంగ్లీష్ కానీ లేదా హిందీ కానీ తీసుకుంటున్నాడు. మరి నెక్స్ట్ వన్ వచ్చేసరికి టేబుల్ గమనిస్తే మీకు అర్థమైపోతుందండి. ఇందులో వచ్చేసరికి ఏమన్నాడు అంటే, సో ఒకసారి చూడండి ఏమన్నాడు మనకి, కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ ఇది. సో ఇక్కడ ఏమన్నాడు, accounts clerk cum typist, junior clerk cum typist. కాబట్టి ఈ రెండు కూడా మనకి టైపిస్ట్కి సంబంధించినవి కాబట్టి సో ఈ రెండింటికి మాత్రం కంపల్సరీగా మనకి సో ఇక్కడ వచ్చేసరికి ఏం చేశాడు, టైపింగ్ స్కిల్ టెస్ట్ పెట్టాడు. మరి ఇక్కడ స్టేజ్ 1 అండ్ స్టేజ్ 2 తీసుకున్నట్లయితే CBT 1 and CBT 2 అనేది మాత్రం అన్నిటికీ కామన్ అంట ఇక్కడ మనకి. సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి. సో మళ్ళీ ఒక్కో దానికి ఒక్కో రకమైనటువంటి ఎగ్జామ్ ఉండదండి, అన్నిటికీ కామన్గానే ఉంటుంది ఎగ్జాము. బట్ ఈ పోస్టులకు మనకి కంపల్సరీగా ఏమవుతుంది అంటే ఈ పోస్టులు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కంపల్సరీగా మనకి ఇక్కడ టైపింగ్ స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది.
సో దీని తర్వాత ఇక మీరు లాస్ట్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇందులో వచ్చేసరికి మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్ అని చెప్పేసి అన్నాడు. అంటే మీ డాక్యుమెంట్స్ ఏవైతే మీరు అప్లై చేస్తారో అవి కంపల్సరీగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది నెక్స్ట్ ప్రాసెస్లో వచ్చేసరికి. సో దాని తర్వాత వచ్చేసరికి మనకి నెక్స్ట్ వచ్చేసరికి మెడికల్. ఓకే, లాస్ట్ వన్ వచ్చేసరికి ఏంటి అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఇక మనకి లాస్ట్లో వచ్చేసరికి మెడికల్ కూడా, సో ఇక్కడ మెడికల్ టెస్ట్ కూడా ఉంటుంది. కాబట్టి ఇదండి మనకి rrb కి సంబంధించి ఎన్టీపీసీ. సో ఇక్కడ వచ్చేసరికి Under Graduate level పోస్టులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇక ఎందుకు ఆలస్యం, సో మీరు ఇప్పుడే ఇక మీ కంటిన్యూ చేయండి. ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్యారంటీగా కంటిన్యూ చేయండి. సో ఇంకా ఎవరైతే ఇక అప్లై చేయకుండా ఇంకా rrb కి సంబంధించి మనం ఇంకా ప్రిపేర్ అవుదామని చెప్పి వెయిట్ చేస్తున్నారో మీరు టైం వేస్ట్ చేయొద్దు. అలానే దీనికి సంబంధించి మనకి సో ఈ సిలబస్ ఏదైతే ఉంటుందో దీనికి సంబంధించినటువంటి సో టెస్ట్లు కానీ, నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి దీనికి సంబంధించిన కోర్సెస్ కానీ ఇవన్నీ కూడా మనకి మన shyam institute యాప్లో వచ్చేసరికి మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. కాబట్టి ఇంకా ఎవరైతే మీరు కంపల్సరీగా మేము ఇప్పుడు ప్రిపేర్ అయ్యి కంపల్సరీగా జాబ్ సాధించగలమని చెప్పేసి కాన్ఫిడెంట్గా ఉంటున్నారో వాళ్ళు గ్యారంటీగా ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. సో మీరు గ్యారంటీగా ఈ ఎగ్జామ్ని CBT 1ని క్రాస్ చేసి CBT 2ని కూడా మీరు క్రాస్ చేసేసి ఈ NTPC under graduate level post సాధించాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.